మానవ సేవే మాధవ సేవ అని నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం పిడుగురాళ్ల యూనిట్ అధ్యక్షులు ఎస్ ఓబులు అన్నారు. ఆదివారం మండల కేంద్రమైన మాచవరంలోని సెయింట్ ఆన్ స్కూల్స్ ఆధ్వర్యంలో నడపబడుతున్న ప్రేమనిలయంలో ఆశ్రయం పొందుతున్న యాభై మంది హెచ్ఐవి విద్యార్థిని విద్యార్థులకు సంఘం సభ్యులు దుప్పట్లు, బియ్యం, కందిపప్పుతో పాటు పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు M Sambasivarao, S K Saidulu, secretary M Prasadarao, D Annapurna, C H Nagaraju, B Ratnam తదితరులు పాల్గొన్నారు. తల్లిదండ్రులు, బంధువులు ఆదరణ లేని హెచ్ఐవి పాజిటివ్ ఉన్న పిల్లలను ప్రేమనిలయం సిస్టర్లు దత్తత తీసుకుని వారిని పోషించడం చాలా అభినందనీయమని ఓబులు అన్నారు. ప్రేమ నిలయంలో ఆశ్రయం పొందుతున్న విద్యార్థిని విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడం పట్ల నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం సభ్యులకు సిస్టర్ అగస్టిన్ కృతజ్ఞతలు తెలిపారు.
మీకు జాబ్స్ ఇవ్వడానికి కూడా చాలా మంది ముందు వస్తారు ముందుకు వస్తారు. సో ఖచ్చితంగా మీరందరూ బాగా చదువుకొని చక్కగా ఎదగాలి. ఇంకా కొంతమంది డిసిప్లైన్ లేకుండా ఉన్నవాళ్ళు కొంచెం డిసిప్లైన్ నేర్చుకోండి మీరు, చాలు, ఇంకేం అక్కర్లా. మీకోసం అనునిత్యం మీ తల్లిదండ్రుల్లా కష్టపడే సిస్టర్స్ ఉన్నారు ఇక్కడ. నాకు ఆ సిస్టర్స్ ఎప్పుడు అనుక్షణం ఫోన్ చేస్తుంటారు, మా పిల్లలకి ఇంత చిన్న లోటు వచ్చినా వాళ్ళు ఊరుకోలేరు. నాకు ఎందుకంటే స్కూల్లో ఫస్ట్ నాకే ఫోన్ చేసేది వాళ్ళు, ఫోన్ చేసి మా పిల్లలకి ఇది ఇబ్బందిగా ఉందండి ఇదన్నాను. కాబట్టి మీరు ఆత్మన్యూనతాభావం కొంత మీకు ఉండొచ్చు, ఇంటికి దూరంగా ఉండొచ్చు, చాలా మందిలో ఆ బాధ ఉండొచ్చు, నేను కాదు అని నేను అన్ను. కానీ దాన్ని అధిగమించడానికి ఇక్కడ అన్ని రకాల వాతావరణాలు ఉన్నాయి కాబట్టి మీరు బాగా చదువుకొని మంచి ప్రయోజకులై, ఇలాంటి పెద్దవాళ్ళందరూ ఆశీస్సులు మీకు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఆశీస్సులు ఉంటే చాలు మనకి. ఆశీస్సులతోటి మంచి ఉన్నత స్థానాలకు ఎదిగి మంచి పౌరులుగా ఎదిగి చక్కగా ఈ సొసైటీకి, అట్లానే మీకు మీకు ఇంత హెల్ప్ చేసినటువంటి మీ సిస్టర్స్కి ముందు thanks చెప్పాలి. మీ తల్లిదండ్రులు వాళ్ళ మీ తల్లిదండ్రులు వాళ్ళకి.